హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే దొడ్డికి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, మా దొడ్డికి అయితే అరటి గెలలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మా అరటి గెలల చెట్లు అయితే చాలా పొడవుగా ఉన్నాయి. కొన్ని అయితే పొట్టి పొట్టిగా ఉన్నాయి, కొన్ని అయితే పొడవుగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, పొడవుగా ఉన్నది. ఆల్రెడీ అరటి గెల ఈని ఉన్నది. చూడండి, ఈ విధంగా అవుతాయి అన్నమాట అరటి గెలలు. మనమైతే ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా తోట అయితే ఉంది. చూడండి అరటి గెలల తోట.
చిన్న పువ్వు కాస్తుంది ఇక్కడ కూడా ఉంటుంది. అది పువ్వు కాస్తుంది చిన్న కొమ్మకి, చూసావా?
అవునవును ఫ్రెండ్స్, చూడండి మా చూడండి ఫ్రెండ్స్, చిన్న చెట్టు కూడా పువ్వు అయితే కాసి అరటి పండు పింజలు అయితే అయినాయి చూడండి. ఇంకా ఇంకా ముదరలేదు ఇది.
అరే
పైన ఒకటి అదిగో పైన.
అది కాదు, ఇదో ఇక్కడ దానికన్నా చిన్నద్దా గెల్లే కాస్తుంది.
అవునా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ అయితే చాలా చిన్న చెట్టు ఫ్రెండ్స్.
అలా పద.
చూడండి ఇక్కడ అయితే
ఉమ్.
చూడండి, చాలా చిన్న చెట్టు కానీ ఆల్రెడీ గెల కాస్తుంది. ఇంకా మీరైతే ఇలాంటి గెలలు చాలా అయితే చూసుంటారు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఎప్పుడు చూడలేదు అది. నేనైతే అది మీకైతే చూపిస్తాను. నా వీడియో అయితే చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. చూడండి, మా చెట్లు అయితే, మా అరటి చెట్లు అయితే చాలా పొడవు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చూడండి, చాలా పొడవు ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్. మనమైతే ఇంకో దగ్గర వెళ్దాం. పైన ఇదేరా దాదా. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇదైతే ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడండి, ఈ అరటిగెల మధ్య నుంచి అయితే చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి, అరటిగెల మధ్య నుంచి అయితే ఈయన ఉన్నది, మీకైతే చూపిస్తున్నాను. ఇదైతే నేను ఎప్పుడు చూడలేదు, ఇక్కడైతే అందట్లేదు నేను. చూడండి ఎంత బాగుంది. అదైతే ఇంకా చిన్నగానే ఉంది, ఇంకా కిందకు వస్తుంది. ఇది ఏ విధంగా పండుతుందో నేను అయితే నెక్స్ట్ వీడియో తప్పకుండా పెడతాను ఫ్రెండ్స్. మీరైతే చూస్తూనే ఉండండి నా వీడియోని. ఇదో ఫ్రెండ్స్ చూడండి, అరటిగెల ఎంత పెద్దదో మీకైతే చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా అయితే చాలా పెద్దది. మా ఆయన అయితే ఈ విధంగా ఉంటాయి అనమాట అరటిగెలలు. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇక్కడైతే ఇటు అయితే చూపించేస్తాను. అదైతే మధ్య నుంచి ఉంది ఆ చెట్టు. ఇంకా ఎంతవరకు వెళ్ళి ఉన్నదో మనమైతే అవతల వెళ్ళి చూద్దాం మనమైతే. ఫ్రెండ్స్ చూడండి, ఈ అరటి చెట్టు అయితే చాలా బ్లాక్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇటు పక్క నుంచి అయితే ఇంకా పైకి అయితే వెళ్ళిపోయినది.
ఫ్రెండ్స్ చూడండి, ఈ అరటిగెలగా అయితే చాలామంది వచ్చి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. చూడండి, ఈ అరటిగెలని చాలా ఫేమస్ అయిపోయింది ఈ 2 రోజులు మా ఊర్లో. చాలామంది వచ్చి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ అరటి చెట్టు మధ్య నుంచి రావడం చాలా విచిత్రం ఫ్రెండ్స్.
అరటి మధ్య నుంచి రావడం.
మా ఊర్లో అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. దాన్ని బట్టి వచ్చి మరి ఫోటోలు అయితే తీస్తున్నారు చూడండి.
ఫోటో దేనికి కాదురా.
హాయ్ బాబాయ్. బాబాయ్ ఫోటో ఎందుకు తీస్తున్నావు బాబాయ్?
హలో. ఇది మధ్యలో, ఇది చెట్టు మధ్యలో వచ్చింది కదా, ఇది ఎందుకు వచ్చిందా కొద్దిగా చూపిందాం అనేసి అందరికి, అందుకు తీసుకుంటున్నాను.
అవునవును, ఓకే ఓకే. ఫ్రెండ్స్ చూడండి, ఈ చెట్టు మధ్యలో రావడం అయితే చాలా విచిత్రం ఫ్రెండ్స్. చూడండి, పై దాకా అయితే ఎల్లున్నది. చాలా పొడవు పొడవు చెట్లు ఫ్రెండ్స్, అరటి చెట్లు అనేది. చూడండి, అక్కడైతే గెల్ల కాస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కాస్తాయి అనమాట. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే మళ్ళీ ఒకసారి నీట్గా చూపిస్తున్నాను. కొద్దిగా పైకి ఎక్కుతాను నేనైతే. ఫ్రెండ్స్ చూడండి, మీరు అనుకోవచ్చు ఈ ఫేక్ అని. చూడండి, చెట్టు మధ్య నుంచి ఇది అయితే మంచిగా అయితే కాస్తున్నది ఫ్రెండ్స్. చూడండి, చెట్టు అయితే ఇంకా పైకి ఉంది. చాలా విచిత్రం ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు చూడలేదు ఇది. ఇప్పుడే చూస్తున్నాను అనమాట. దాన్ని బట్టి అయితే మీకైతే చూపించాలనుకుంటున్నాను, అందుకు చూపిస్తున్నాను. నా వీడియో అయితే చివరి దాకా చూడండి. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలంటే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోద్దు. Bye friends.